నమస్తే అండి, నేను రజాక్. ఒక వ్యక్తి నిండు ప్రాణాన్ని కాపాడినటువంటి మంత్రి నారా లోకేష్ గారు, ఆయన ఎలా కాపాడినాడు, ఎక్కడికి వచ్చి కాపాడినాడు అని చెప్పేసి చాలా మందికి డౌట్లు అయితే ఉంటాయి అనమాట. వాటన్నిటిని కూడా క్లియర్ చేస్తా. బేసిక్ గా కొన్ని కొన్ని సందర్భాల్లో ఏదైనా ప్రభుత్వ ఉద్యోగులతో అవసరం పడితే కనుక ప్రభుత్వ కార్యాలయానికి వెళ్తే కనుక అక్కడ కొన్ని కొన్ని సందర్భాల్లో అవినీతి తిమింగలాలు ఉంటాయి అనమాట. ఆ తిమింగలాలు ఉన్న క్రమంలో కొన్ని కొన్నిసార్లు ఆ తిమింగలాల వలలో మనం పడతాం, లేదంటే కనుక కొన్ని కొన్నిసార్లు ఎదిరిస్తాం అనమాట. ఇప్పుడు చెప్పబోయేటటువంటి వ్యక్తి కూడా అలాంటి పనే చేస్తున్నాడు. ఆయన పేరు వచ్చేసి Krishnam Raju. ఈయన వచ్చేసి Ekalavya School contractor అనమాట. సో ఈయన ఒక కాంట్రాక్టర్. ఈయన ఏం చేసినాడంటే స్కూల్ కి సంబంధించి దాదాపు 35 కోట్ల రూపాయల వర్త్ పనులు అయితే చేయడం అయితే జరిగింది. మరి ఈయనకి బిల్లులు ఎక్కడి నుంచి వస్తాయి? ఒక ప్రభుత్వ ఉద్యోగి ఆయన సంతకాలు పెడితే ఆ బిల్లులను అయితే ఈయనకి ఇవ్వడం అయితే జరిగింది కదా. ఈయన 35 కోట్ల రూపాయల పనులు చేసినందుకు గాను ఎవరైతే ఆ ప్రభుత్వ ఉద్యోగి ఉన్నాడో ఆ ప్రభుత్వ ఉద్యోగి 5 కోట్ల రూపాయలు డిమాండ్ చేసినాడంట. అలా ఉంది పరిస్థితి. అప్పుడు ఈయన ఏమనుకున్నాడు, చచ్చిపోదాం అనుకున్నాడు. నా వల్ల కాదు, 5 కోట్ల రూపాయలు ఎక్కడిచ్చేది, ఎంత కాంట్రాక్ట్ చేస్తే మాత్రం ఎంత మిగులుతుంది అని చెప్పేసి ఆయన చనిపోదాం అనుకున్నాడు. అలాంటి క్రమంలో ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. సోషల్ మీడియాలోనో వెబ్సైట్లోనో ఎక్కడో చూసినాడు. చూసి మెయిల్ ఏదైతే ఉంటుందో దాన్ని కాపీ చేసుకున్నాడు. చేసుకుని ఒక మెయిల్ పెట్టినాడు నారా లోకేష్ గారి ఆఫీస్కి. ఆయన ఈ విధంగా పెట్టాడంట, సార్ పరిస్థితి చాలా వరస్ట్గా ఉంది, నేను ఈ విధంగా 35 కోట్ల రూపాయలు కాంట్రాక్ట్ చేశాను. ఒక వ్యక్తి వచ్చేసి అదే ప్రభుత్వ ఉద్యోగి ఎవరైతే బిల్లులు చేయాలో ఆయన వచ్చేసి 5 కోట్ల రూపాయలు డిమాండ్ చేస్తున్నాడు, నాకు చావే దిక్కు, నా వల్ల కావడం లేదని చెప్పేసి ఒక మెయిల్ పెట్టినాడంట. దాంతో విత్ ఇన్ half an hour లోనే నారా లోకేష్ గారి టీం స్పందించి వెంటనే మెయిల్కి రిప్లై ఇచ్చింది. మీరు చచ్చిపోవద్దు, మీరు ఎలాంటి సూసైడ్ చేసుకోవద్దు, మీరు ఆత్మహత్య చేసుకోవద్దు, మిమ్మల్ని నేను తప్పనిసరిగా ఆదుకుంటాం, కాపాడుతాం అని చెప్పేసి వెంటనే ఒక రిప్లై అయితే రావడం అయితే జరిగిందన్నమాట. అప్పుడు నారా లోకేష్ గారి టీం దగ్గర నుంచి వచ్చినటువంటి రెస్పాన్స్ ఏంటంటే, దీనికి ఫస్ట్ మేము చెప్పినట్టు చేయండి అని చెప్పేసి ఏసీబీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈయనకి కంప్లీట్ గా జాగ్రత్త చెప్పి ఏసీబీ వాళ్ళు ఈయనకి ఇవ్వడం అయితే జరిగింది. సో దాంతో ఏం చేసినారు, వాళ్ళ రంగంలోకి దిగినారు. సో ఆయన 5 కోట్లు డిమాండ్ చేసినాడు కదా, ఆ 5 కోట్లకు సంబంధించిన కాగితాలు ఉంటాయి కదా, ఆ కాగితాల మీద ఒక రకమైన పౌడర్ చల్లుతారన్నమాట. అది చల్లితే ఆ నోట్లు పట్టుకున్నటువంటి వ్యక్తి తీసుకెళ్లి నీళ్ళలో పెట్టంగానే ఆ కలర్ మారుతాయి అనమాట. అప్పుడు ఇతను ఏదైతే ఏసీబీ వల్ల చిక్కున్నట్టు అప్పుడు కన్ఫర్మ్ అయినట్టు అనమాట. సో అదే చేసినారు ఎగ్జాక్ట్ గా 5 కోట్ల రూపాయల బ్యాగ్ తీసుకెళ్లి ఎవరైతే అవినీతి తిమింగలం ఉందో ఆ ప్రభుత్వ ఉద్యోగి ఉన్నాడో ఆయన ముందు పెట్టినారు. ఆయన గారి ముందు పెడితే చాలా హ్యాపీగా తీసుకున్నాడంట, వాటిని తీసుకుని లోన పెట్టుకున్నాడంట. టక్కున వచ్చినారు ఏసీబీ అధికారులు, యాంటీ కరప్షన్ బోర్డు అధికారులు వచ్చి టక్కునే ఆ నీళ్ళలో పెట్టించినారు, దొరికేసినాడు. అది పరిస్థితి. సో ఇలాంటి అవినీతి తిమింగలాలు మీ చుట్టూ కూడా ఎక్కడైనా ఉంటే, చాలా మంది రైతులు కావచ్చు, లేదంటే కనుక భూమి రిజిస్ట్రేషన్ విషయంలో కావచ్చు, లేదంటే ఇంకెక్కడైనా సరే ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగి గనక అవినీతి చేస్తా కనపడతా ఉంటే వాళ్ళకి అడిగినంత ఇవ్వడం కాదు, వాళ్ళ జేబులో పెట్టడం కాదు, ఈ విధంగా చాకచక్యంగా అధికారులకో లేకపోతే ఏసీబీకి సంబంధించి మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు, వాళ్ళకి సంబంధించినటువంటి డేటా అంతా కూడా వెబ్సైట్లలో ఉంటుంది, గవర్నమెంట్ వెబ్సైట్లో ఉంటుంది, వాళ్ళ ఫోన్ నెంబర్లో ఉంటాయి, వాళ్ళ మెయిల్ ఐడీస్ ఉంటాయి. సో వాటికి మనం పంపించవచ్చు అనమాట. ఆ విధంగా పంపించడం వల్ల ఏమవుతుంది అంటే తగ్గుతుంది. నిజంగా ఇది ఒక శుభ పరిణామం, ఒక మంచి పని చేసినారు, ఆయన డబ్బులు ఆయనకి మిగిలిన. ఇంకొక ఎంత చెప్పనా, ఎవరైతే ఈ వ్యక్తి అవినీతి పరుడు ఉన్నాడో, అవినీతి అధికారి ఉన్నాడో, ఆ వ్యక్తి ఇంకొక వారం రోజుల్లో పదవి విరమణ చేయాల్సినటువంటి వ్యక్తి, అంటే రిటైర్మెంట్ తీసుకోవాల్సినటువంటి వ్యక్తి. కానీ ఎగ్జాక్ట్ 5 రోజుల ముందు, వారం రోజుల ముందు ఈ విధంగా జరగడంతో ఇప్పుడు జైలు ఊచలు లెక్క పెడుతున్నటువంటి పరిస్థితి. అదే అంటారు, 100 గొడ్లు తిన్నటువంటి ఒక రాబందు ఒక గాలివానకు చచ్చింది అన్నట్లు ఈయన గారు ఇప్పుడు 5 కోట్ల రూపాయలు పదవీ విరమణ పోయే టైంకే 5 కోట్ల రూపాయలు దోచుకొని తిన్నాడంటే, మరి మొదటి నుంచి ఉద్యోగం వచ్చిన దగ్గర నుంచి మొన్నటి వరకు ఎంత తిన్నాడో లెక్కపత్రం లేనటువంటి పరిస్థితి. మొత్తం ఇలాంటి వ్యక్తుల మీద ఆ కుటుంబ సభ్యులకి సంబంధించి ఆస్తులు ఎంత ఉన్నాయో చూడాలా, ఎలా వచ్చినాయో చూడాలా, ఏ ఏ మార్గాల ద్వారా వచ్చినాయో చూడాలా, అసలు ఇంత ఆస్తులు ఎక్కడి నుంచి సమకూరుస్తున్నారో చూడాలా. ఏదేమైనప్పటికీ కూడా నారా లోకేష్ గారు వెంటనే రియాక్ట్ అవ్వడం, ఆయన టీం రెస్పాన్స్ అవ్వడం, సో ఆ రెస్పాన్స్ రావడం కారణంగానే ఇతను ఆత్మహత్య చేసుకోకుండా ఈ విధంగా ఆ ఒక అవినీతి తిమింగలాన్ని పట్టుకొని, చెప్పా కదా 100 గొడ్లు తిన్న ఒకటి రాబందు ఒక గాలివానకి ఏ మాదిరి అయితే చచ్చిందో అదే మాదిరి నాకు తెలిసి 100 1000 ఎన్ని చేసినాడో తెలియదు కానీ మొత్తానికి అన్ని చేసినటువంటి పాపాల చిట్ట చివరాఖరికి పండిందనమాట. మొత్తం కక్కించాలా, ఎంత తిన్నాడో ఏం చేసినాడో ఉంటే ఇలాంటి అవినీతి తిమింగలాలు. అసలు తెలంగాణలో అయితే రోజుకు ఒకళ్ళు ఇద్దరు దొరుకుతారన్నమాట. వాళ్ళు ఏసీబీకి సంబంధించిన ట్విట్టర్ అకౌంట్ ఒకటి ఉంటుంది, దాంట్లో రోజు పోస్టులు పడుతూ ఉంటాయి. ఇక్కడ 5,000 మింగారు, 10,000 మింగారు, మీ కళ్ళకి 5,000 లాగే ఒకటి దగ్గర నుంచి 5,000, ఒక వ్యక్తి దగ్గర నుంచి 5,000, రోజుకి ఎంతమంది వస్తున్నారు, రోజుకి ఎంత తింటున్నారు. కాబట్టి అవినీతి తిమింగలాన్ని ఎంకరేజ్ చేయొద్దు. ఒకవేళ పట్టుకోవాలనుకుంటే కనుక డైరెక్ట్ ఏసీబీకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి సైలెంట్గా వచ్చి దొరకబట్టండి. దాని ద్వారా మీ ప్రాణాలు కాపాడుకోవచ్చు, మీ ఆస్తుల్ని కాపాడుకోవచ్చు.